ఆడజన్మ కన్నీటి అలల సాగరం. చూస్తే చిన్నదే కాని బాధల భారం. ప్రతి అడుగులోనూ పరీక్ష, ప్రతి చూపులోనూ నిరీక్షణ. ఆశల రెక్కలు కాలి, గుండెల్లో మూగవేదన. ఆ కన్నీళ్లలో ఉన్నది పిరికితనం కాదు, ఆమె నవ్వే పెదవుల వెనక ఉన్న విషాదం. లోపల ఎన్ని గాయాలైనా బయట పడనీయదు. గతం ఎన్ని చీకట్లను తెచ్చినా తలెత్తుకు బతుకుతుంది. తన కన్నీరు అణువణువున ఒక కథ. ఆ కథలో ప్రేమ ఉంది, బంధాల కష్టముంది. అయినా ఆ కన్నీరు ఆమెను బలహీనం చెయ్యలేదు. అది ఆమెలోని ఆత్మగౌరవాన్ని పోషించింది. ఏమీ చెప్పకుండానే ఎన్నో నేర్చుకున్నది. ఏదైనా సరే ఎదురు నిలిచి పోరాడింది. ఆమె బాధ ఆమెకు ఒక ఆభరణం. అది ఆమె గర్వం, ఆమె నిజమైన అందం. ఇది ఒక ఆడపిల్ల కన్నీరు. అది కరిగిపోయేది కాదు, కదిలించేది. కన్నీటి అలల సాగరంలోనూ ఆమె తలెత్తుకు నిలబడింది. అదే ఆమె బలం, అదే ఆమె గర్వం.